హలో అండి, సాబుదానా వల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయి. అది తెలుసుకునే ముందు ఈ కిచిడిని చూసేయండి. ముందుగా అయితే ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని కొన్ని వాటర్ వేసుకొని 3 అవర్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మంచిగా నానిపోయాయి. సో ఇప్పుడు పల్లీలు వేయించి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని తాలింపు కోసం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు వేసుకొని సరిపడా పచ్చిమిర్చి కూడా వేసుకొని పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. మీకు నచ్చితే ఆలు, క్యారెట్ కూడా వేసుకొని మగ్గించుకోవచ్చు. తర్వాత సాబుదాని కూడా వేసుకొని సాల్ట్, పల్లీల పొడి అవన్నీ వేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. ఫైనల్గా నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అది మిస్ అయింది వీడియో అయితే. సో చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, ట్రై చేయండి. మనకి ఇందులో సాబుదాన్లో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మనం ఎలా తీసుకున్న హెల్త్ పరంగా చాలా మంచిది. జావా రూపంలో లేదంటే కిచిడీలో అయినా తీసుకోవచ్చు. వేడిని కూడా తగ్గించి తక్షణ శక్తిని ఇస్తుంది మనకైతే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.